చింతపండుతో మీరు ఏం చేస్తారు అంటే టక్కున మనకు గుర్తుకొచ్చేది పచ్చి పులుసు, సాంబారు, చింతపండు పులిహోర. ఈ మూడు మాత్రమే టక్కున గుర్తుకొస్తాయి మనకు. అంతేకాకుండా ఇలాగ చికెన్ ఇంకా తయారు చేసుకోండి చింతపండు వేసి, చాలా బాగుంటుంది. ముందుగా మనము మసాలా దినుసులు అన్నీ తీసుకొని ఇలాగ కడాయిలో వేసి కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెమని ఎండుమిరపకాయలు, అలాగే కొంచెమని ధనియాలు, ఒక 4 జీడిపప్పులు, 3 బాదం పప్పులు వేసి వీటిని లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చి కలర్ మారేంత వరకు చక్కగా వేపాలి. గ్యాస్ ఎక్కువ పెట్టి వేపినామంటే ఖచ్చితంగా మసాలా మాడుతుంది. మసాలా మాడితే చికెన్ ఇంకా అంత టేస్టీగా ఉండదన్నమాట. అందుకోసమని ఇప్పుడు వేపిన మసాలా మిక్సీ గిన్నెలో వేసి మసాలా వేపడానికి ముందే కొంచెం చింతపండుని బాగా కడిగి నానబెట్టి తీసుకుంటున్నా. నీళ్లతో సహా మిక్సీ గిన్నెలో వేసుకొని ఇలాగ మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోండి. దీన్ని పక్కన పెట్టి పొయ్యి మీద కడాయి పెట్టి నూనె వేసుకుందాము. నూనె వేసి నూనె కొంచెం వేడి చేసిన తర్వాత కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా వేసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు వేసి కొంచెం సేపు వేపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటిదప్పుడు ఫ్రెష్గా దంచింది అయితే మంచి స్మెల్ వస్తుంది. అందుకోసమని అప్పటిదప్పుడు దంచి వేసుకోండి, బాగుంటుంది. బాగా కలుపుతూ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా చక్కగా వేగేంత వరకు వేపిన తర్వాత కడిగి పెట్టిన చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత సరిపడేంత పసుపు, మీరు తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల వరకు చికెన్ని బాగా కలుపుతూ నూనెలో ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత నేను ఇక్కడ క్యారెట్ వేస్తున్నా. అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. క్యారెట్ ఇంకా వేసి మరొకసారి బాగా కలిపి చికెన్ పైన మూత పెట్టి చక్కగా బాగా ఉడికించాలి. చికెన్ అడగంటకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. నీళ్లు మాత్రం అస్సలు వేయకుండా చికెన్లో ఉన్న నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఇలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ మొత్తం ఇంకా వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకుందాము. మసాలా పేస్టు వేగనవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగానే మసాలా దినుసులని చక్కగా వేపుకున్నాం కదా, అందుకోసమని పచ్చి మసాలా మిక్సీ బట్టి వేసుకుంటే ఖచ్చితంగా నూనెలో ఫ్రై చేసుకోవాలి మసాలా అయితే. ఇప్పుడు లాస్ట్లో కొంచెమంతా పుదీనా వేసి మరొకసారి బాగా కలిపి చికెన్ బాగా ఉడికి దగ్గరికి వచ్చి ఇలాగా నూనె పైకి తేలేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. లేదంటే సూప్ ఇంకా పెట్టుకోవచ్చు. సూప్ పెట్టినా ఫ్రై చేసినా చాలా బాగుంటుంది. సూప్ పెట్టాలంటే ఇంకా కొంచెం ఎక్కువ మోతాదులో మసాలా వేసుకొని కొంచెం నీళ్లు ఎక్కువగా వేసి బాగా మరిగిస్తే సరిపోతుంది. దీన్ని తినడానికి అన్నమైనా పూరి అయినా చపాతీ అయినా దేంతో తిన్నా కానీ అద్దిరిపోతుంది, చాలా బాగుంటుంది. ఇలాగ డిఫరెంట్గా ఒకసారి చింతపండుతో చికెన్ తయారు చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. బెండకాయ కూర అస్సలు జిగురుగా ఉండకుండా సూపర్ టేస్టీగా ఉండేలా ఇలాగా తయారు చేసుకోండి. పెద్ద సైజు ఒక 7-8 ఎల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోండి. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం అంత జీలకర్ర, తగినంత ఉప్పు, కొంచెం అన్ని ధనియాలు, అలాగే కొంచెం పల్లీలు తీసుకోండి. ఇదే గిన్నెలోకి కొంచెం అంత కారం తీసుకోండి, మీరు తినేదాన్ని బట్టి. కారం తీసుకున్న తర్వాత ఈ మొత్తం మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్ బట్టి తీసుకోండి.
చూడండి, ఇక్కడ ఇలాగా మెత్తగా పొడి పట్టి తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు లేతగా ఉన్న బెండకాయలు తీసుకొని వీటిని కట్ చేసుకుందాము. మరీ చిన్నగా కట్ చేయకుండా ఇలాగా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం బెండకాయలని ఇలాగా కట్ చేసిన తర్వాత ఒక ముక్కని రెండు ముక్కలుగా ఇలాగ మధ్యలోకి కట్ చేసుకోండి. మొత్తం అన్ని కట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి కడాయిలోకి కొంచెం అంత నూనె వేసుకుందాము. నూనె వేసిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, ధనియాలు, మెంతులు, కొంచెమంత జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని ఇంకా కట్ చేసి వేసుకోండి. పోపు బాగా వేగిన తర్వాత కొంచెమంత కళ్యామాకు వేసుకోండి. అలాగే కొంచెమంత శనగపప్పు, మినపప్పు ఇంకా వేసుకోండి. మినపప్పు, శనగపప్పు బాగా వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన మసాలా పొడి ఇంకా వేసుకోవాలి. మసాలా పొడి వేసి 2 నిమిషాల వరకు కలుపుతూ బాగా వేపాలి. బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డని కట్ చేసి వేసుకొని కొంచెమంత పసుపు, కొన్ని టమాటా ముక్కలు ఇంకా వేసి టమాటా ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించిన తర్వాత కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసి మరొకసారి బాగా కలిపి పైనుండి మూత పెట్టి గ్యాసు సిమ్లో పెట్టి ఒక్క చుక్క నీళ్ళు ఇంకా వేయకుండా చక్కగా ఉడికించాలి. గ్యాసు సిమ్లో పెట్టి ఉడికించడం వల్ల ముక్కలు చక్కగా ఉడుకుతాయి. బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెమంత కొత్తిమీర వేసి మరొక్కసారి మూత పెట్టి కొంచెం సేపు ఉంచినామంటే కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా ముక్క చక్కగా పీల్చుకుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. Video చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. వేడి వేడి అన్నంలోకి లేదంటే ఎప్పుడైనా మనము కూర తినబుద్ధి కానప్పుడు అన్నం పోని పెట్టుకుంటాం కదా, దాంట్లోకైనా ఒక 2 స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే వంకాయ వేపుడు, బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, చిక్కుడుకాయ కూరలోకైనా చాలా బాగుంటుంది. ఈ మసాలా కారపొడి ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కుడుకని ఇలాగ ముక్కలు కట్ చేసి లైట్గా వేపుకోవాలి. తర్వాత కొంచెమన్ని ఎండుమిరపకాయలు ఇంకా లైట్గా వేపుకోవాలి. లైట్గా ఇలాగ వేపడం వల్ల పొడి పట్టేటప్పుడు మెత్తగా అవుతుంది. అందుకోసమని ఇలాగ వేపిన కుడక ముక్కలని మిక్సీ గిన్నెలో వేసి ముందుగా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలాగ మెత్తగా అయిన కొబ్బరి పొడిలో వేపిన ఎండుమిరపకాయలు, కొంచెమంత ఉప్పు, ఒక 2-3 లవంగాలు, ఇలాచీలు ఇంకా వేసుకోవాలి. కొంచెమన్ని పుట్నాలు తీసుకోవాలి. పుట్నాలు అయితే కంపల్సరీగా వేసుకోండి. అలాగే కొంచెం పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోండి, పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలాగే ఒక 2 టీ స్పూన్ల కారం వేసి దీన్ని మెత్తగా పౌడర్ పట్టి తీసుకోవాలి. చూడండి, ఇలాగ మెత్తగా అవుతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవాలి. నేను మీకు వంకాయ వేపుడు చేసి చూపిస్తా ఎలా చేసుకోవాలి అని. వేపుడు చేయడానికి ఖచ్చితంగా గ్రీన్ కలరు రౌండ్గా ఉన్న వంకాయలు మాత్రమే తీసుకోండి. తొడిమలు మాత్రం అస్సలు వేయకండి. ఇలాగ చిన్న ముక్కలుగా కట్ చేసి కడాయిలో కొంచెమంత నూనె వేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసిన తర్వాత నేను ఇక్కడ క్యారెట్ ముక్కలు తీసుకుంటున్నా. అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా వేసి క్యారెట్ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు ఇలాగ బాగా వేగేంత వరకు వేపిన తర్వాత టమాటా ముక్కలు, పసుపు వేసి బాగా కలిపి వంకాయ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు కారం అయితే ఇప్పుడు వేయకండి, తర్వాత వేసుకుందాము. మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. వంకాయ ముక్కలు సగం కంటే ఎక్కువ ఉడికిన తర్వాత కొత్తిమీర, మిక్సీ పట్టిన మసాలా పొడి ఒక 2-3 స్పూన్లు వేసుకొని ఉప్పు చెక్ చేసి పట్టేట్టుగా ఉంటే కొంచెం ఉప్పు వేసుకోండి. నాకైతే కారం అవసరం లేదు. కారం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోండి. మరొక్కసారి మూత పెట్టి దీన్ని మొత్తం ఇంకా లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. బాగా ఉడికించి తీసుకోండి. ఇంకా డీటెయిల్గా ఫుల్ వీడియో కావాలి అంటే ఈ వీడియో కింద లింక్ ప్లే బటన్ ఉంటుంది, క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.